హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఇది వచ్చేసి ఎవరికైతే ఈ క్రాక్డ్ హీల్స్ ఉంటాయో, అంటే ఈ పాదాల పగుళ్ళు ఎవరికైతే ఉంటాయో, సో వాళ్ళకు ఈ యొక్క రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది వచ్చేసి ఏ విధంగా అంటే ఎంత పాత అంటే ఎంత విపరీతమైనటువంటి ఈ యొక్క క్రాక్డ్ హీల్స్ ఉన్నా సరే, అంటే పాదాల పగుళ్ళు ఎక్కువగా లేడీస్కి అయితే ఎక్కువగా ఉంటుంది ఈ పాదాల పగుళ్ళు. ఎందుకంటే ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ అన్నమాట. సో నార్మల్గా ఏంటంటే ఈ లేడీస్ ఎక్కువ శాతం నీళ్ళల్లో తడవడం వల్ల, తర్వాత ఈ సబ్బు నీళ్ళల్లో ఎక్కువసేపు నడవడం లాంటివి, సబ్బు నీళ్ళల్లో ఎక్కువసేపు ఈ పాదాలు తడవడం వల్ల ఇట్లాంటి క్రాక్డ్ హీల్స్ అనేటివి రావడం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ చలికాలంలో కూడా కొంతమందికి ఈ క్రాక్డ్ హీల్స్ అనేటివి రావడం జరుగుతుంది. సో ఇట్లాంటి అన్ని రకాల ఎటువంటి క్రాక్డ్ హీల్స్ అయినా, అంటే ఎటువంటి పాదాల పగులైనా కానీ వాళ్ళు ఈ మెడిసిన్ అంటే ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల కేవలం 5 నిమిషాల్లోనే వాళ్ళ యొక్క ఈ క్రాక్డ్ హీల్స్ని నార్మల్ చేసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ వీడియో చూపించడానికి ముందు మీరు ఒకవేళ నా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. తద్వారా నా యొక్క కొత్త కొత్త వీడియోస్, మంచి మంచి వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు నేను ఈ వీడియో గురించి చెప్పబోతున్నాను. సో దీనికి మనకు ముందుగా కావాల్సింది ఇదండి, ఇది విటమిన్ ఈ క్యాప్సల్. మీకు ఇది ఎక్కడైనా మెడికల్ స్టోర్లో దొరుకుతుంది vitamin E capsule. Okay, so ముందే మీకు తీసుకోవాలి విటమిన్ ఈ క్యాప్సల్. తర్వాత రెండోది వచ్చేసి పసుపు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మూడోది వచ్చేసి పెట్రోలియం జెల్లీ. పెట్రోలియం జెల్లీ మీకు అంటే ఈ పెట్రోలియం జెల్లీ అని చెప్పేసి మీకు అవైలబుల్గా లేక ఉంటే మీరు విక్స్ యూజ్ చేయొచ్చండి. అంటే విక్స్ను మీరు పెట్రోలియం జెల్లీకి బదులుగా విక్స్ను మీరు యూజ్ చేయొచ్చు. సో ఈ వీడియోను ఈ మందును, ఈ మెడిసిన్ను ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఆ విధంగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా తయారు చేసుకొని మీరు ఈ పాదాలపైన, ఈ పగుళ్ళపైన పెట్టుకున్నారంటే మీకు 100% ఖచ్చితమైన రిజల్ట్ కేవలం 5 నిమిషాల్లో రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే వ్యూవర్స్, సో నేను ముందుగా ఈ యొక్క క్యాప్సల్స్ను తీసుకుంటున్నాను. ఇది విటమిన్ ఈ క్యాప్సల్ అండి. ఈ విటమిన్ ఈ క్యాప్సల్ ఇది ఒక మూత తీసుకున్నాను. సో మీరు నార్మల్గా ఒక గిన్నె తీసుకోవచ్చు, ఒక చిన్న బౌల్ తీసుకోండి. సో నేను ఇప్పుడు ఈ విటమిన్ ఈ క్యాప్సల్ని కత్తిరించి దీని యొక్క జెల్ని ఇందులో వేస్తున్నాను చూడండి.
ఈ యొక్క జెల్ని ఇందులో వేశాను. ఓకే, సో తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్స్ చేయాల్సింది పసుపు అండి. సో పసుపును 1 గ్రామ్ పసుపు తీసుకున్నానండి. ఒక క్యాప్సల్, ఒక విటమిన్ ఈ క్యాప్సల్ తీసుకొని అందులోకి నేను పసుపు 1 గ్రామ్ తీసుకొని దీన్ని మిక్స్ చేయాలి. ముందుగా ఈ పసుపు ఈ విటమిన్ ఈ క్యాప్సల్ యొక్క జెల్లో మిక్స్ అయ్యే విధంగా మంచిగా మిక్స్ చేయండి. ఈ విధంగా చూడండి. ఇది మీరు ఈ మిక్స్ చేసేటప్పుడు అయితే ఈ యొక్క మందును మీరు తయారు చేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా ఒక ఇట్లాంటి డక్కన్ అంటే ఇట్లాంటి ఒక మూతను, ఇట్లాంటి ఒక స్పూన్ని ఖచ్చితంగా యూజ్ చేయండి. ఎందుకంటే మీరు ఒకవేళ దీన్ని చేతితో కలిపినట్లయితే ఇది మీ చేతికు అంటుకొని అంత ఈజీగా పోదండి. సో దీన్ని మీరు కడగడానికి సబ్బు నీళ్ళు వాడాల్సి ఉంటుంది. సో సబ్బుతోటి కడుక్కోవాల్సి ఉంటుంది. సో అంత రిస్క్ అవసరం లేకుండా మీరు ఈజీగా ఇదిని తయారు చేసుకొని పెట్టుకోండి ఈ విధంగా. సో ఈ విధంగా తయారు చేయాలో చెప్తున్నాను నేను. ఓకే అండి, ఇలా మిక్స్ అయింది ఈజీగా. ఇప్పుడు ఈ మిక్స్ అయిన ఈ పదార్థంలో పెట్రోలియం జెల్లీ అండి ఇది. ఈ పెట్రోలియం జెల్లీ నేను 1 గ్రామ్, ఇది 1 గ్రామ్ అవుతుందండి పెట్రోలియం జెల్లీ. సో ఈ 1 గ్రామ్ పెట్రోలియం జెల్లీని ఇందులో కలిపేస్తున్నాను. ఓకే అండి, సో ఇలా తీసుకున్న తర్వాత ఈ 1 గ్రామ్ పెట్రోలియం జెల్లీని కూడా తీసుకున్న తర్వాత మిక్స్ చేయాలి బాగా. ఇందులో విటమిన్ ఈ క్యాప్సల్ ఒకటి, పసుపు 1 gram, petroleum jelly 1 gram. So ఇది వచ్చేసి మోతాదు అన్నమాట. సో ఈ మోతాదు ఎంతవరకు మనకు అంటే ఈ మోతాదును తయారు చేసుకునే విధానం అన్నమాట. సో మీకు కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా ఉంటే సో మీరు ఏ విధంగా అంటే 2 విటమిన్ ఈ క్యాప్సూల్స్ తీసుకోవాల్సి ఉంటుంది, తర్వాత 2 గ్రాముల పసుపు, తర్వాత 2 గ్రాముల ఈ పెట్రోలియం జెల్లీ, లేదు అంటే విక్స్. ఓకే, అంటే మీ యొక్క ఈ కాళ్ళ పగుళ్ళను బట్టి తయారు చేసుకునే పదార్థము ఏ విధంగా ఉండాలో చెప్తున్నాను అన్నమాట. సో మీకు ఎక్కువగా పగుళ్ళు ఉంటే ఎక్కువగా ఈ యొక్క పదార్థాన్ని తయారు చేసుకునే విధానం ఇదన్నమాట. ఓకే, సో ఈ విధంగా తయారైందండి ఈ మందు. సో దీన్ని మీరు పక్కన పెట్టేసుకోండి తయారు చేసుకున్న తర్వాత. సో దీన్ని మీరు ఎప్పుడైనా సరే ఫ్రీ టైంలో, మీరు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న టైంలో దీన్ని మీరు కాళ్ళ పగుళ్ళకు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes ఉంచేసి కడిగేసుకోండి. సో కడిగేసుకునే ముందు మీరు ఏం చేస్తారంటే మెడిమిక్స్ సోపును యూజ్ చేయండి. అంటే మెడిమిక్స్ సబ్బు అండి. మెడిమిక్స్ సోపును యూజ్ చేయడం వల్ల మీకు ఈ యొక్క ఏదైతే ఈ హీల్కి సంబంధించి ఈ క్రాక్డ్ హీల్స్ ఉన్నాయో సో ఇవి ఈజీగా తొందరగా తగ్గిపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మీరు మెడిమిక్స్ సోప్ను యూజ్ చేయండి. దీన్ని కడిగేయడానికి, మందును అంటే పెట్టుకున్న తర్వాత 5 to 10 minutes నుంచి కడిగేయడానికి మెడిమిక్స్ సోప్ను యూజ్ చేయండి. సో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఓకే వ్యూవర్స్, సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ అప్డేట్ కోసం నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. Thank you viewers.